Okay sir.
జై తెలంగాణ. రేపు ఏప్రిల్ 27 తారీఖు రోజు బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ వరంగల్ ఎల్కుర్తి క్రాస్ రోడ్లో ఏ మీటింగ్ జరుగుతుందో దానికి పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా ఆ సభకు అందరూ కూడా హాజరవుతున్నారు. నారాయణపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రేపు ఉదయమే జెండాలు ఎగరేసుకొని 6:30కు అందరూ కూడా 7:30కు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఆల్రెడీ ప్రతి గ్రామంలో కూడా జెండా కట్టలు రెడీ అయినాయి, జెండాలన్నీ రెడీ చేసి పెట్టింది. ఎందుకంటే రేపు ఆవిర్భావ దినోత్సవం మా పార్టీది కాబట్టి అందరు జెండాలు ఎగరేసి, అలాగే ఉదయం 7 గంటలకు డిస్టిక్ పార్టీ ఆఫీస్లో నేను జెండా ఎగరేసి ఆడికెళ్ళి అందరం కూడా ఒక కట్టు అందరం కలిసి వెహికల్స్ అన్నీ తీసుకొని సభకు పోవడానికి సర్వంగా సిద్ధంగా ఉన్నాం. అన్నీ రెడీ అయినాయి, అన్ని వెహికల్స్ అన్నీ రెడీ ఉన్నాయి, ముస్తాబ్ అవుతున్నాయి. అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున పోతాం. భారీ బహిరంగ సభ. ఎంతమంది అంటే ఇప్పుడు అందరూ అదే కంప్లైంట్ చేస్తారు, ఇంకా మాకు కావాలి వెహికల్స్ కావాలని. ఎందుకంటే దూరం ఇక్కడ నుంచి ఆడికి పోయే వరకల్లా 300 కిలోమీటర్ల మీద అవుతుంది. ఆడికైనా కూడా 150 వెహికల్లు, 17 బస్సులు ఈ ఒక్క నియోజకవర్గం నుంచి వెళ్తున్నాయి. అందరం కూడా చాలా ఉత్సాహంగా మేమందరం వస్తాం మేమందరం వస్తాం ఇంకా చాలా ఇచ్చేస్తున్నారు. లాస్ట్ మూమెంట్ అరేంజ్మెంట్స్ కూడా ఇంకా ఎక్కువ చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 10 లక్షల మంది మీటింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది కాకుండా ఆడ అన్ని సభ దగ్గర ఏర్పాట్లు చేయడం జరిగింది. Even including medical camps, ambulance కాంచి ఆడ రెడీ చేసి పెట్టారు. ఎవరికి కూడా ఏ ఇబ్బంది కాకుండా పోయి మీటింగ్ సక్సెస్ఫుల్ చేసుకొని, ఎందుకంటే ఇలా యావత్ తెలంగాణ కేసీఆర్ గారు రేపు ఆ మీటింగ్లో ఏం చెప్తారో అని ఎదురు చూస్తుంది. ఆ మీటింగ్ ఎట్లుంటాయంటే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉంటుంది. ఇంతవరకు ఈ మొత్తం భారతదేశ చరిత్రలో అంత పెద్ద మీటింగ్ ఇంతవరకు ఎవరు చేయలేరు అటువంటిది. ఎందుకంటే ఇంతవరకు పెద్ద మీటింగ్లు చేసింది భారతదేశంలో మన టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ 25 సంవత్సరాల దానికోసం అయితే పెద్ద ఎత్తున 10 లక్షల మందితో చేస్తున్నామంటే అది ఒక కుంభమేళ లాగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎట్లయితుంది ఈ మీటింగు, ప్రజల ఆదరణ ఏంది అనేది రేపు తెలిసిపోతుంది. ఏ పార్టీకి ఎట్లా ఉంది, ప్రజల మా అభిమానం ఎట్లుందో రేపు కంపల్సరీ తెలిసిపోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ.